చాలామందండి డాక్టర్‌లు ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఎక్కువ తినమని చెప్తున్నారండి. అవేంటని అడుగుతున్నారండి. అసలు డాక్టర్‌లు ఫైబర్ ఎక్కువున్న ఫుడ్స్ ఎందుకు తినాలంటారంటేనండి, మీరు కనుక ఫైబర్ రిచ్ ఫుడ్స్ తింటే మీ డైజెషన్ ఇంప్రూవ్ అవుద్దండి. మీ గుండె ఆరోగ్యం మెరుగుపడుద్ది. మీకు మలబద్ధకం తగ్గుతది. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. బరువు తగ్గుతారు. ఇంకా మీ ఆరోగ్యం చాలా మెరుగుపడుద్దండి. అయితే ఈ వీడియోలో మీకు నేను టాప్ 6 fiber rich foods చెప్తానండి. నెంబర్ 1 బ్రౌన్ రైస్ లేదా చిరుధాన్యాలండి. అంటే అరికెలు, సామలు, ఊదలు, కొర్రలు, ఆండ్రు కొర్రలు ఇయన్నీనండి. 2 చిక్కుళ్ళండి. 3 ఫ్రూట్స్. ఎప్పుడంటే హోల్ ఫ్రూట్స్ అండి. మొత్తం ఫ్రూట్ మొత్తం తినేయాలండి. దాని నిండా ఫైబర్ ఎక్కువ ఉంటది. ఫ్రూట్ జ్యూసులు తాగకూడదు. 4 ఆకుకూరలు. 5 నట్స్, సీడ్స్ అండి. ఈ గింజలండి. బాదం పప్పు, వాల్‌నట్స్, అవిసె గింజలు, చియా సీడ్స్ వీటిలో ఫైబర్ ఎక్కువ ఉంటదండి. 6 రూట్ వెజిటబుల్స్ అండి. అవి ఏంటంటే చిలకడ దుంపలు, క్యారెట్టు, బీట్రూటు వీటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి. మరి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.